ఇది మాలల గడ్డ, ఇది మాలల గడ్డ, ఇది మాలల గడ్డ, ఇది ఆది ఆంధ్రుల గడ్డ, ఇది ఆది ఆంధ్రుల గడ్డ. ఈ భూమి మాది, ఈ గాలి మాది, ఈ నీరు మాది. మావి మాకిచ్చేయండి, మావి మాకిచ్చేయండి అని మరొకసారి జై భీమ్, జై భీమ్, జై భీమ్ తెలియజేస్తూ ఇప్పుడు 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 మన రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, గ్రేటెస్ట్ ఇండియన్ డాక్టర్
పోరాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మేమందరం కూడా మేము మట్టి తట్లు మోసాం దళితుల కొరకు, రాళ్లు మోసాం దళితులకు పట్టాలు ఇచ్చేదానికి. ఈ చేత్తో 70,000 ఎకరాలు నేను సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు గ్రాంట్ చేశా. ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేది మనకు చెప్పాల్సిన పని లేదు. పార్టీ వద్దు, పార్టీ వద్దు. ఒక క్రియాశీల సభ్యుడిగా నేను మాట్లాడుతున్నాను కానీ పార్టీగా మాట్లాడటం లేదు. అనేక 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 విధాలుగా మనం పోరాడాలి. స్కాలర్షిప్స్ లేవు. స్కాలర్షిప్స్ లేకపోతే మనందరం చదువుకొని రేపు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. కాబట్టి దయచేసి అదే మాట్లాడతాను. అందరూ కలిసి ఉంటేనే ముందుకు వెళ్తాం. నేను ఒక్కటే, ఈ 45 మంది ఎవరైతే ఆర్గనైజేషన్స్ పెట్టారో తమ్ముడు దేవిప్రసాద్ గారికి ఒకటే మనవి, ఆ ముఖ్యస్తుల్ని ఎవరైతే ఉన్నారో నాయకులు 100 మంది కానీ 200 మంది కానీ వారితో కలిసి కూర్చొని ఇప్పుడు మూర్తి గారు చెప్పినట్లు ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఈ నినాదం రావాలి, ఐక్యత కావాలి, అందరూ కలిసి కలిసి అన్నదమ్ములాగా ఉండాలి. మనందరూ మిగతా వారితో పోరాటం ఒకటి, పోటీ పడాలి. అందరూ కూడా ఏపీఐఐసితో చెప్పి ఎవరికైతే దళితులకి మనం ఇండస్ట్రీ పెట్టుకోవాలో వాటన్నిటినీ క్లియర్ చేసుకోవాలి. 10 డబ్బులు గౌరవంగా సంపాదించుకొని మిగతా వారితో పోటీ పడే విధంగా వెళితే ఇవన్నీ లెక్కలేదు. ఉద్యోగాలు లేవు, విద్యలో అవకాశాలు లేవు. ప్రైవేట్ సెక్టర్ లో రిజర్వేషన్ కావాలని రాజ్యాంగాన్ని మార్చి 93వ సవరణ చేశాం, అది అమలు కావటం లేదు. ఇప్పుడు ప్రభుత్వంలో ఎక్కడ సీట్లు లేవు, అన్ని కూడా ప్రైవేట్ పరమైనవి. చదువుకోవాలని అంబేద్కర్ గారు చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా మీరు చేసే ఉద్యమానికి తోడుగా ఉంటాము. మీరు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలో మా నుంచి తీసుకోండి. మేము తప్పకుండా మార్గదర్శనం ఇవ్వటంతో పాటు మీకు అండగా ఉండి ఈ కమ్యూనిటీని బాబాసాహెబ్ ఏ రకంగా ఈ దళిత కులాలన్నింటినీ ఒక కమ్యూనిటీగా మార్చాలనుకున్నాడో వాళ్ళందరూ కలిసి ఐక్యతతో ముందుకెళ్దాం. ఈ చిన్న చిన్న అవరోధాలన్నీ తొలగించుకొని మనం విజయ బావుటా ఎగరేద్దాం. అంబేద్కర్ ఆశయాల్ని మనం అనుయాయులుగా గుర్తించుకొని ముందుకు వెళ్దామని మనం చేసుకుంటూ, అనేక మంది ఎంతో శ్రమ పడితే ఈ రథం ఇప్పటి వరకు ఇక్కడి వరకు వచ్చింది. అంబేద్కర్ చెప్పినట్లు మీరందరూ కూడా అంకిత భావంతో పనిచేయండి. తప్పనిసరిగా మేమందరం ముందుండి మీకు మార్గదర్శనం ఇస్తాం. ఏ రకమైనటువంటి సహకార కావాలో ఇప్పుడు కూడా ఎంపీగా ఉన్నా లేకపోయినా మనం జరగాల్సింది పార్లమెంట్లో. పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంట్లో నిర్ణయాలు జరగాలి, పార్లమెంట్లో మనకు కావాల్సినటువంటి ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్, తర్వాత బ్యాంక్ ఒకటి, అదేవిధంగా ఇంకొకటి ఇండస్ట్రీ పెట్టుకోవాలి, అభివృద్ధి కావాలి అనేటువంటి దాని మీద ఫోకస్ పెట్టుకుని మనం పోటీ పడాలి మిగతా వారితో. మిగతా వారితో పోటీ పడి ముందుకెళ్తే తప్పకుండా జయం కలుగుతుందని విశ్వసిస్తూ అంబేద్కర్ కు అదే నిజమైన నివాళి అని చెప్పి మనవి చేసుకుంటూ తమ్ముడు దేవిప్రసాద్ గారి నాయకత్వాన్ని అభినందిస్తూ వారికి తోడుగా ఉంటామని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్.
జై భీమ్. దయచేసి అందరూ ఒక్కసారి సౌండ్ సిస్టమ్
ఒక్కసారి
back side sound system రావట్లేదు.
సౌండ్ సిస్టమ్ వాళ్ళు చెక్ చేసుకోవాలి. సౌండ్ రావట్లేదు.
వెనకాల సౌండ్ సిస్టమ్ రావట్లేదు.
ఇప్పుడు
దయచేసి ఒకసారి.
ఇప్పుడు.
ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మన దళిత కళాకారుడు, మన నాయకుడు వచ్చి ఉన్నాడు. కాబట్టి రేంజర్.